ఉదయాన్నే లెగిస్తే ఎంత బాగుందో క్లైమేట్. వరలక్ష్మి వ్రతం రోజు నేను మార్నింగ్ 5:30కి లేచాను. బయటకు వచ్చి చూస్తే క్లైమేట్ వ్యూ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది కదా. ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే నేను లేచి గబగబా పని చేసుకోవాలి, తొందరగా పూజ చేసుకోవాలి. హవి లెగిస్తే కనుక మనకు పూజ అవ్వదు కాబట్టి హవి లేసేలోపు మ్యాక్సిమం పని చేసుకోవాలని నేనైతే పని అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఫస్ట్ అయితే బయటకు వచ్చి ముందు అదంతా క్లీన్ చేసుకొని ముగ్గులైతే వేసేసుకుంటాను. మాకు ఇక్కడ ఇలా ఉంటుంది కదా ఫ్లోరు, సో ముగ్గు అనేది మనం వేసేటప్పుడైతే ఏం కనిపించదు. ముగ్గు పిండితో వేయొచ్చు, కానీ అలా వేస్తే హవి అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, అదంతా మన ఇంట్లోకి బయటకి ఇంకా బాబుకి అవుతూ ఉంటుంది. చాక్ పీస్ అయితేనే బెస్ట్, అది కదలదు, చక్కగా ఉంటుంది కదలకుండా. అందుకని నేను చాక్ పీస్తోనే వేస్తాను. నేను ఆరిపోయిన తర్వాత మీకైతే నీట్గా చూపిస్తాను చూడండి. మీరందరూ వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారు అనేది కూడా నాకు ఖచ్చితంగా చెప్పండి. మేమైతే చాలా బాగా చేసుకున్నాము, కానీ ప్రసాదాలు అయితే ఎక్కువ చేసుకోలేదు. ఇంకా చక్కగా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత కాళ్ళకి పసుపు రాసేసుకొని పొంగల్ అయితే పెట్టుకుంటున్నాను అమ్మవారి కోసం. పొంగల్ పెట్టుకునే ముందు ఆ పొంగలి కుండకి చక్కగా పసుపు కుంకుమలు పెట్టుకొని స్టవ్ను కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని, నేను ముందు రోజే క్లీన్ చేసుకున్నాను కాబట్టి ఇంకా దానికి కూడా పసుపు కుంకుమలు అయితే పెట్టుకుంటాను. ఇంకా స్టవ్ అన్నా కూడా లక్ష్మీదేవే కదా. ఇంకా మా ఇంట్లో చిన్ని క్యూట్ రోల్ ఉంది. అదివరకు రోజుల్లో అయితే అందరి ఇళ్లల్లోనూ రోళ్ళు ఉండేవి, ఇప్పుడైతే ఎవరి ఇళ్లల్లోనూ రోళ్ళు ఉండట్లేదు. ఇంకా రోలును కూడా శుభ్రంగా కడుక్కొని దానికి కూడా పసుపు కుంకుమలు అయితే నేను పెట్టేసుకుంటున్నాను. ఇంకా రోలు అన్నీ కూడా లక్ష్మీదేవే కదా, అమ్మవారికి ఇవన్నీ కనుక మనం చక్కగా చేసుకుంటే చాలా నచ్చుతుంది. అందుకే నేను చక్కగా అయితే ఇలాగ అన్నిటికీ బొట్లు పెట్టుకుంటున్నాను. దానివల్ల మనకు కూడా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది ఇంట్లో అవన్నీ చూస్తున్నప్పుడు. నాకు ఇలా చేసుకోవడం అయితే చాలా ఇష్టం. నాకు పండగలన్నా కూడా చాలా ఇష్టం. చిన్నప్పుడైతే ఇష్టం ఉండేది కాదు, ఎందుకంటే ఆ పని చెప్తారు ఈ పని చెప్తారు అనుకునేదాన్ని. కానీ ఇప్పుడైతే నాకు పండగలంటే చాలా ఇష్టం అండి. చూసారు కదా మా పాలైతే ఎంత చక్కగా పొంగాయో. పొంగలన్నానికి ఇలా పాలు పొంగితే ఇంట్లో చాలా మంచిది కదా. ఇంక నేను చూపిస్తున్నాను. ఒక పక్కనైతే నేను అన్నం అయితే పెట్టేశాను పులిహోర కలుపుదామని చెప్పి. నేను ప్రసాదాలు వచ్చేసి పొంగల్ అన్నము పులిహోరే చేశానండి. గారెలు వేద్దామంటే మిక్సీ వేస్తే హవి అయితే ఏడుస్తాడు. ఇంక అందుకని హవి లెగకముందే ఈ పనులన్నీ చేసుకోవాలని నేనైతే స్టార్ట్ చేశాను. పని మధ్యలో హవి అయితే లెగిసిపోయాడు. పాపం వాళ్ళ డాడీ అయితే పట్టుకుని కూర్చున్నారండి. ఇంక నేను పని చేసుకుంటూ ఉన్నాను. ఎంత త్వరగా లేచినా సరే మన పని అయితే అవుతూనే ఉంటుంది. ఎందుకంటే ఇంకా పిల్లలతోటి అంతే ఉంటుంది కదా. ఇంకా నేనైతే పులిహోర కూడా కలిపేశాను చక్కగా. పులిహోర అయిపోయింది. ఒక పక్కన హవి కోసం ఉగ్గు అయితే పెడుతున్నాను. ఇంకా వాళ్ళు లేసారంటే వాళ్ళకి ఆకలి వేస్తూ ఉంటుంది కదా, ముందు వాళ్ళకి పెట్టేశామంటే కనుక వాళ్ళు చక్కగా ఆడుకుంటూ ఉంటారు. ఇంకా నేను ప్రసాదం వెండి గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇది హవికి బారసాలలో గిఫ్ట్ వచ్చింది గిన్నె, భలే ఉంది కదా. నేను ఫస్ట్ టైం అమ్మవారి కోసమే యూజ్ చేస్తున్నాను. ఇంకా హవి అయితే ఫ్రెష్ అయిపోయాడు. ఇవాళ హవి డ్యూటీ అంతా వాళ్ళ నాన్న తీసుకున్నారండి. నేనైతే ఈ పూజకు సంబంధించినవే చేశాను. ఇంకా హవి అయితే ఫ్రెష్ అయిపోయి ఆడుకుంటున్నాడు. ఇంకా చూసారు కదా, మార్నింగ్ నేను వేసిన ముగ్గులన్నీ ఇప్పుడు మీకైతే షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే చూసారా ఎంత చక్కగా కనిపిస్తుందో. ఇంకా హవి అయితే ఎప్పుడు తలుపుల దగ్గరే ఉంటాడు. ఇంకా ప్రసాదాలన్నీ నేనైతే చేశాను. ఇంకా ఆయన అయితే పూజ చేస్తున్నారు. ఆయనకి పూజలంటే ఇష్టం అని చెప్పాను కదా. ఎంతైనా సరే ఆడవాళ్ళకంటే కూడా ఇంట్లో మగవాళ్ళు చేస్తేనే ఇంకా మంచిదంట. ఇంకా మా హవి అయితే చూసారా, నా ముగ్గులో పసుపు కుంకుమలన్నీ ఇది చేస్తున్నాడు. అసలు ఆ ముగ్గులోనే తిరుగుతున్నాడు. నేను ఎన్నిసార్లు లోనకు తీసుకొచ్చినా సరే అన్నిసార్లు అలాగే చేశాడు. నా ముగ్గులో ఉన్న పసుపు కుంకుమలన్నీ హవి డ్రెస్కే అయిపోయాయి. నేను కొత్త డ్రెస్కి పసుపు పెట్టలేదని హవియే అలా చేసుకున్నట్టున్నాడు. ఇంక ఈ బాబు పక్కింటి బాబు, ఇంకా బాబుతో కాసేపు ఆడుకుంటాడు. ఇంక అప్పుడు మేము పని చేసుకోవచ్చు. ఇంకా ఆడుకుంటూ ఉంటాడు చక్కగా. పిల్లలకి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం ఉంటుంది కదా. ఇంకా మా ప్రసాదాలన్నీ అయితే ఇవేనండి. ఇంకా అమ్మవారికి అయితే పెట్టేశాము. మాకు కలశము అలా పెట్టుకునేది లేదండి, అందుకనే మామూలుగానే అన్ని ప్రసాదాలు చేసుకొని పూజ అయితే చేసుకుంటాము. ఇంకా హవి అల్లరైతే మామూలుగా లేదు, చాలా అంటే చాలా అల్లరి చేస్తున్నాడు. ఇంకా తోరణాల్లాగా మామిడాకులు కూడా పెట్టాము. ఒక ఆకు పడిపోతే అది తీసుకొని చూసారా ఎలా చేస్తున్నాడో. ఇంకా మా పూజ అయితే అయిపోయిందండి, చాలా ప్రశాంతంగా అయిపోయింది. 8ంటికల్లా మా పూజ అయితే అయిపోయింది. ఎప్పుడైనా సరే ఎర్లీ మార్నింగ్ లెగిసి మనం గనక పని చేసుకుంటే ఆ రోజంతా చాలా టైం ఉన్నట్టు ఉంటుంది. అదే మనం పిల్లలతో పాటే లెగిస్తే కనుక అస్సలకే పని అవ్వదు. ఇంకా మా పూజ అయితే అయిపోయింది చూసారు కదా. అసలు ఆ రోజంతా చాలా అంటే చాలా హ్యాపీగా గడిచింది చెప్పాలంటే కనుక. ఇంకా అమ్మవారిని అయితే మంచిగా కోరుకున్నాము, అంతా మంచిగా ఉండాలి జీవితంలో అని చెప్పి. మా హవికి గంట కొడితే భలే ఇష్టమండి, డ్యాన్స్ వేస్తాడు. స్వామి ఎక్కడా అంటే అదిగో పైన అని చెప్పి చూపిస్తాడు. ఇంకా చూసారు కదా, పూజ అయితే అయిపోయింది. ఇంకంతా అమ్మవారి దయ, ఏమన్నా తప్పులు చేస్తే క్షమించమ్మా అని చెప్పి అయితే అనుకుంటాము. ఇంకా కాసేపు హవి అయితే ఆడుకుంటున్నాడు. ఇంకా రిమైనింగ్ పనులు ఏమన్నా ఉంటే చేసుకోవచ్చు కదా. ఈ పిల్లోడు కొంచెం మాకు యూస్ఫుల్ అనమాట. బాబుని ఆడిపిస్తాడు కదా, మంచిగా అనిపిస్తుంది. మా హవికైతే 2 పళ్ళు వచ్చేసాయి, అది చూపిద్దామని నోరు తెరవమంటే నోరే తెరవట్లేదు.
అప్పుడే 2 పళ్ళు కూడా వచ్చేసాయి. ఇంకా తర్వాత కాటికి తీసుకొని అంత కిందంతా పూసేశాడండి. మేమైతే ఇక్కడ రెడీ అయిపోయి ఒకళ్ళు వాయనానికి పిలిచారు. వాళ్ళు ఇక్కడ తిరుపతిలో వాళ్ళే, కొత్తగా పరిచయం అయ్యారు. వాళ్ళు బ్రాహ్మిన్స్ అండి. చాలా అంటే చాలా బాగా చేస్తారంట. నాకు అలా అంటే భలే ఇష్టం అలాంటివి చూడాలని. ఇంక వాళ్ళు రమ్మన్నారని మేమైతే ఇంట్లో పూజ చేసుకొని ఇంట్లోనే టిఫిన్ అది చేసేసి భోజనం టయానికైతే మేము వెళ్తున్నాము. ఇంకా మా హవి అయితేనేమో వాళ్ళ నాన్న డ్రైవ్ చేస్తుంటే ఆ స్టీరింగ్ కావాలంట, గేర్ రాడ్ కావాలంట, అలా అల్లరి చేస్తూ ఉన్నాడు. మా ఇంటి దగ్గర నుంచి ఒక 20 మినిట్స్ అట్లా పడుతుంది. ఇంకా మేమైతే వెళ్తూ ఉన్నాము. నాకైతే చాలా ఎగ్జైటెడ్గా ఉంది. అసలు అమ్మవారిని చూసారా ఎంత బాగా డెకరేట్ చేశారో. చాలా పూజ కూడా చేశారు. వాళ్ళు బ్రాహ్మిన్స్ కదా, మేము వెళ్ళినా కూడా 1 అవర్ పైనే పూజ అయితే చేశారు. పాటలు పాడారు. అందరూ ఎంత చక్కగా చేసుకున్నారో, ఎంత చక్కగా అలంకరించుకున్నారో, అసలు ఎంత చక్కగా అలంకరించారో, అంత చక్కగా ఎలా కుదురుతుందో వాళ్ళ ఓపిక ఇవ్వాలండి. అలాగే అమ్మవారు కూడా ఇంట్లోనే ఉన్నంత ఇది వస్తుంది. ఇంకా నేను అవి అయితే కొన్ని ఫోటోలు వీడియోలు అయితే తీసుకున్నాము. ఇలాంటిది నేను చూడడం నేను పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అండి. ఎప్పుడు యూట్యూబ్లో, ఫోన్లో, టీవీలో అలా చూడడం తప్ప రియల్గా అయితే నేను ఇదేనండి చూడడం. ఎంత చక్కగా ఉన్నారో చూసారా అమ్మవారు, ఎంత బాగున్నారో అసలు. ఆ రోజంతా అయితే చాలా హ్యాపీగా గడిచిందండి. ఎన్ని పంచపక్ష పరమాణాలు, వెండి పూలతో పూజ అంతా చేశారు. దాని తర్వాత సాయంత్రం కూడా మా ఇంటి పైన వాళ్ళు వాయనానికి పిలిచారు. వాళ్ళు కూడా అమ్మవారిని ఎంత చక్కగా అలంకరించారో. దాని తర్వాత మా ఇంటి పక్కన వాళ్ళు పిలిచారు. ఆ రోజు మొత్తం 3 చోట్లకి వెళ్ళానండి. ముగ్గురు చాలా అంటే చాలా బాగా చేశారు. ముగ్గురు నాకు ఏమేమి వాయనాలు పెట్టారనేది కూడా చూపిస్తున్నాను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి పెట్టారండి. ఒకళ్ళు బాస్కెట్ లాంటిది ఇచ్చి కాయలు, పళ్ళు, పూలు అవి పెట్టారు. ఇద్దరేమో జాకెట్ ముక్కలు, కాయలు, పళ్ళు, పూలు పెట్టారండి. ఎవరి స్తోమత వాళ్ళది. నేను వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి.